యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఇంటర్నెట్లో బైబిల్ దొరుకుతుంది. ఇంటర్నెట్లో మీరు బైబిల్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఏ భాష కావాలంటే ఆ భాషల్లో మరి బైబిల్ దొరుకుతుంది. డౌన్లోడ్ చేసుకుంటే ఆ డౌన్లోడ్ చేసుకున్న బైబిల్ని మీరు ఆఫ్లైన్లో కూడా చూసుకోవచ్చు, చదువుకోవచ్చు. మొదటగా మీరు మరి మత్తయి సువార్త అంటే కొత్త నిబంధన చదవండి. మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను, ఈ యొక్క సువార్తలు నాలుగు చదవండి. చక్కగా యేసు ప్రభు గురించి అర్థమవుతుంది. అంతేకాదు మరి ఈ విధంగా చదవటం వలన ఇంకా క్రైస్తవులు ఎవరైనా తప్పులు చేస్తున్నారా, నిజం చెప్తున్నారా, అబద్ధం చెప్తున్నారా కూడా బైబిల్ ద్వారా మీకు తెలిసిపోతుంది. అంతేకాకుండా అసలు మీ హృదయం ఎట్లా ఉందో కూడా అద్దంలాగా ఆ బైబిల్ మీకు చూపిస్తుంది. బైబిల్ చక్కగా చదవండి, మీకు ఎటువంటి నష్టం లేదు. మీరు బైబిల్ చదివినంత రానేమి క్రైస్తవులు అయిపోరు. చదివితే మీకు క్రైస్తవుల గురించి తెలుస్తుంది. ఆ విధంగా క్రైస్తవుల తప్పులుంటే కూడా మీరు గ్రహించుకోవచ్చు, తెలుసుకోవచ్చు. తప్పులు కూడా మీరు వాళ్ళని తప్పు సరిదిద్దటానికి కూడా మీకు మంచి అవగాహన, జ్ఞానం ఉంటుంది. కాబట్టి మీరు ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉండి, ఎవరికైనా మీకు ఆసక్తి ఉంటే మాత్రమే ఆ విధంగా బైబిల్ డౌన్లోడ్ చేసుకుని మీరు ఆసక్తికరంగా మీరు చక్కగా మీకు సమయం దొరికినప్పుడు, మీరు ప్రయాణం చేసినప్పుడు కానీ, మీరు ఏదైనా రాత్రి నిద్రపోయే ముందు కానీ, ఎప్పుడైనా సరే మీరు ఒంటరిగా ఉండి చక్కగా చదువుకోవచ్చు. అనేక మంది ఒంటరిగా ఉండి అనేకమైన రహస్య కార్యములు చూస్తూ ఉంటారు. అది దానికన్నా ఇది పెద్ద తప్పు ఏమి కాదు. ఒకసారి జ్ఞాపకం చేసుకుంటారు. రాత్రులు చాలామంది మరి తల్లిదండ్రులు తెలియకుండా పిల్లలు చూస్తారు. తల్లిదండ్రులు కూడా ఎంతోమంది మరి అనేక రహస్యమైనవి, అపవిత్రమైనవి చూస్తూ ఉంటారు ఇంటర్నెట్లో. అలాంటప్పుడు ఒక చక్కటి పరిశుద్ధమైన గ్రంథం చదవటానికి ఇదేం పొరపాటు కాదు. మీరు చక్కగా డౌన్లోడ్ చేసుకుని నిర్భయంగా ధైర్యంగా చదవండి. మిమ్మల్ని ఎవరు కూడా అడ్డుకునేవారు ఉండరు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.